Breaking news చూస్తున్నాం. గోవా గ‌వ‌ర్‌న‌ర్‌గా అశోక్ గ‌జ‌ప‌తిరాజు ప్రమాణ స్వీకారం చేశారు. గోవా గవర్నర్ బంగ్లా దర్బార్ హాల్లో ఆయన ప్రమాణ బాధ్యతలు చేపట్టారు. బాంబే హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ అలోక్ ఆరాధే ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ కార్యక్రమానికి కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు, ఏపీ మంత్రులు నారా లోకేష్, సంధ్యారాణి, కొండపల్లి శ్రీనివాస్తో పాటు పలువురు టీడీపీ నేతలు పాల్గొన్నారు.
I, Pusapati Ashok Gajapati Raju, do swear in the name of God that I will faithfully discharge the functions of the Governor of Goa and will, to the best of my ability, preserve, protect and defend the Constitution and the law, and that I will devote myself to the service and well-being of the people of Goa.
Goa గ‌వ‌ర్‌న‌ర్‌గా అశోక్ గ‌జ‌ప‌తిరాజు ప్రమాణ స్వీకారం చేశారు. బాంబే హైకోర్టు చీఫ్ జస్టిస్ ఆయన చేత ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ కార్యక్రమంలో మంత్రులు నారా లోకేష్, అలాగే కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు, ఇంకా పలువురు టీడీపీ నేతలు, ఉన్నతాధికారులు సైతం ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. గోవా గవర్నర్ బంగ్లా దర్బార్ హాల్లో ఈ ప్రమాణ స్వీకార కార్యక్రమం అన్నది జరిగింది. ఈ కార్యక్రమానికి టీడీపీ నేతలు కూడా పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. ఆయన చేత బాంబే హైకోర్టు చీఫ్ జస్టిస్ ప్రమాణ స్వీకారం చేయించారు.